కూకట్ పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సంచలన వ్యాఖ్యలు. కేసీఆర్ కుటుంబంపై బురద చల్లడం, తప్పుడు కేసులు పెట్టడం రేవంత్ రెడ్డి టార్గెట్. అహర్నిశలు కష్టపడి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను ప్రపంచానికి చాటి చెప్పింది కేటీఆర్. అభివృద్ధి చేయడం మానేసి ఆరోపణలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. కేటీఆర్పై పెట్టిన తప్పుడు కేసుపై ఏసీబీ దర్యాప్తు జరుగుతుంది. డైవర్షన్ పాలిటిక్స్ నిదర్శనం బీజేపీ కాంగ్రెస్ పొట్లాట. పోలీసుల సమక్షంలో బీజేపీ వాళ్లపై కాంగ్రెస్ దాడులు, కాంగ్రెస్ వాళ్లపై బీజేపీ దాడులు. రేవంత్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ భయపడదు. కేటీఆర్, ఏసీబీ, ఈడీ విచారణకు హాజరవుతారు. నిజాయితీ గల నాయకుడిగా, మచ్చలేని నాయకుడిగా బయటికి వస్తాడు.
ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన, వారం 10 రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కుటుంబం మీద వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచనతోని చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఒక హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసిన దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి కేటీ రామారావు గారిని బ్రిడ్జెస్లు కానీ, అండర్ పాస్లే కానీ, వాటర్ సమస్య కానీ, కరెంటు విషయంలో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. దాంట్లో భాగంగానే హైదరాబాద్ బ్రాండ్ వెళ్ళాలి, దేశంలో ఇతర దేశాలు కూడా హైదరాబాద్లో పేరు రావాలంటే ఆలోచనతోనే ఆ రోజు అటువంటి కార్యక్రమం చేయడం వల్ల దాని మీద 54 కోట్లు అవినీతి జరిగిందని, 54 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఒప్పుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ఏసీబీకి ఇచ్చి ఏసీబీ ద్వారా పోలీసుల ద్వారా ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచన ఉంది. అయినప్పటికీ కోర్టు న్యాయస్థానం నేను ఇచ్చినటువంటి ఏదైతే అప్పీల్ చేసుకున్నామో దానికి న్యాయపరంగా ఏదైతే చేయాలనుకున్నామో ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం పూర్తిగా మా టీఆర్ఎస్ పార్టీలకు ఉంటుంది. ఖచ్చితంగా న్యాయపరంగా పోరాడతాం. మా కేటీ రామారావు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే ఈడీ కానీ ఏసీబీ ఇచ్చినటువంటి దాన్ని కంపల్సరీ అటెండ్ అవుతారు. న్యాయపరంగానే మచ్చలేని నాయకునిగా బయటకు వస్తారు. కానీ నిన్న చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపించింది. ఏదైతే ఎపిసోడ్ నడుస్తూ ఉంది, ఇది అయిపోతా ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు పోయి బీజేపీ ఆఫీస్ మీద దాడి చేసి పోలీసు వాళ్ళ సమక్షంలో దాడి చేయడం, అదేవిధంగా బీజేపీ వాళ్ళు పోలీసుల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయడం, ఇదేమనిపిస్తుందంటే ఇద్దరు ఒకటే డైవర్షన్ పాలిటీ మీద ఆలోచన చేసినట్టు అనిపిస్తూ ఉంది. ఈ ఇద్దరు కలిసి కాంగ్రెస్ బీజేపీ కలిసి టీఆర్ఎస్ పార్టీ మీద కుట్రలు జరుగుతున్నట్టుగా ఈజీగా కనబడుతూ ఉంది. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఉండగానే నిన్న దాడులు చేసుకున్నారు ఒకరి మీద. అంటే హైదరాబాద్ నగరం బ్యాండ్ ఏ రకంగా ఖరాబ్ చేస్తూ ఉన్నారు బీజేపీ కాంగ్రెస్ అనేది ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా బీజేపీ కాంగ్రెస్ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము ఉంటాం. ప్రజలకు ఇచ్చిన సమస్యల మీద పోరాడతాం. ఏదైతే 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఖచ్చితంగా 6 గ్యారంటీలు ఇచ్చిందాక వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా న్యాయస్థానం మీద, సుప్రీంకోర్టు మీద, హైకోర్టు మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా మచ్చలేని నాయకునిగా బయటకు వస్తారని చెప్పి తెలియజేస్తాం.